హీరోయిన్ అనుష్కతో ప్రభాస్ ప్రేమలో ఉన్నాడని, వీరిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారంటూ అనేక వార్తలు తెర మీదకు వచ్చాయి. దీనికి తగ్గట్టు అనుష్క ప్రభాస్ రిలేషన్ ఉన్నట్టు కనిపించింది. బాహుబలి తర్వాత అనుష్క సినిమాలకు దూరం ఉంది. ప్రభాస్ తో పెళ్లి కోసమే అనుష్క సినిమాలు చేయడం లేదని పుకార్లు షికార్లు చేశాయి. అయితే తాము మంచి స్నేహితులమని, అంతకు మించి ఏమీ లేదని వీరిద్దరూ క్లారిటీ ఇవ్వడంతో ఈ పుకార్లకు ఫుల్ స్టాప్ పడింది. ఇక ఆదిపురుష్ సినిమా హీరోయిన్ కృతి సనన్తో ప్రభాస్ ప్రేమలో ఉన్నాడని గుసగుసలు వినిపించాయి. షూటింగ్ లో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారిందనే వార్తలు బయటకు వచ్చాయి. ఈ వార్తలకు బలం చేకూరుస్తూ ఆదిపురుష్ తర్వాత వీరిద్దరు క్లోజ్ గా మూవ్ కావడంతో వీరి ప్రేమ నిజమే అని అనుకున్నారంతా. కృతి సనన్ తో ప్రేమ వ్యవహారం గురించి ప్రభాస్ నే స్వయంగా ప్రశ్నించారు బాలకృష్ణ. తన అన్స్టాపబుల్ షోకు గెస్ట్ గా వచ్చిన ప్రభాస్ ను కృతి సనన్ తో ఎఫ్ఐఆర్ గురించి ప్రభాస్ ను బాలకృష్ణ నేరుగానే ప్రశ్నించాడు. బాలకృష్ణ ప్రశ్నలకు ప్రభాస్ సమాధానం దాటవేసిన వీడియోలు అప్పట్లో సోషల్ మీడియాలో చాలానే వైరల్ అయ్యాయి. అయితే కృతి సనన్ వేరే వ్యక్తితో రిలేషన్ తో ఉండటంతో ప్రభాస్ తో ఎఫ్ఐఆర్ కేవలం రూమర్ అని తేలిపోయింది. ప్రభాస్ పెళ్లి గురించి చాలా ఏళ్ల నుంచి అభిమానులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో అనుష్క ప్రభాస్ గురించి మరోసారి చర్చ సాగుతుంది. ప్రభాస్ ఇటీవలే మంచు విష్ణు నటించిన కన్నప్ప సినిమాలో గెస్ట్ రోల్ లో కనిపించారు. ఈ సినిమాలో ఓ సన్నివేశంలో పెళ్లి గురించి ప్రస్తావన వచ్చింది. పెళ్లి ఎప్పుడు చేసుకుంటారని ప్రభాస్ ను ప్రశ్నించారు. అది ఇప్పుడు అవసరమా అంటూ ప్రభాస్ కౌంటర్ ఇవ్వడం కనిపించింది. అలాగే అనుష్క తాజాగా నటించిన ఘాటి సినిమాలో కూడా పెళ్లి ప్రస్తావన వచ్చింది. పెళ్లి కోసం వెయిటింగ్ అని అనుష్క చెప్పడం కనిపించింది. అనుష్క, ప్రభాస్ ఇద్దరు కూడా తమ సినిమాల్లో పెళ్లి ప్రస్తావన తీసుకురావడం అభిమానులకు ఆనందాన్నిచ్చింది.